జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వానికి నివేదిక. చిన్న, మధ్య తరహా పత్రికలకు నిబంధనలు మేరకు ప్రకటనలు. ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో వినతులు. చిన్న, మధ్య తరహా పత్రికల సమస్యలపై జర్నలిస్టులు అందించిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని విశాఖ జిల్లా రెవెన్యూ అధికారి డిఆర్ఓ భవానీ శంకర్ తెలిపారు. శుక్రవారం ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో broadcast, small and media news papers అసోసియేషన్లకు చెందిన పలువురు జర్నలిస్టులు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జాతీయ జర్నలిస్టుల సంఘం ఎన్ఏజే కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు చిన్న, మధ్య తరహా పత్రికలకు సంబంధించిన సమస్యలను డిఆర్ఓకు విపులంగా వివరించారు. అనంతరం డిఆర్ఓ వాటిని నిశితంగా పరిశీలించి కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి ఆయా వినతులను పంపిస్తామన్నారు. చిన్న, మధ్య తరహా పత్రికలకు నిబంధనల ప్రకారం ప్రకటిస్తున్న ప్రకటనలు ఇస్తున్నట్లు డిఆర్ఓ చెప్పారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం తమ వంతు సహకారం అందిస్తామని, సమన్యాయం పాటిస్తామని డిఆర్ఓ తెలిపారు.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మరి మా అధ్యక్షులు నారాయణ గారితో కలిసి నేనే ఒక వినతిపత్రం సమర్పించడం జరిగింది. అందులో ప్రధానంగా జర్నలిస్టులు చిరకాలంగా ఎదుర్కొంటున్న డిమాండ్లన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది. జర్నలిస్టులు చిరకాల వాంఛగా ఉన్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, అందరికీ అర్హత కలిగిన వారు ప్రతి ఒక్కరికి కూడా ఎక్రిడేషన్ సదుపాయం కల్పించాలని, అలాగే ప్రభుత్వ ప్రకటనలు ఇచ్చి ప్రోత్సహించాలన్నది కూడా అందులో పొందుపరచగా మంత్రి లోకేష్ గారు స్పందించి దానిని సమాచార పౌర సంబంధాల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పంపించడం జరిగింది. ఇదే విషయాన్ని మంత్రి నారా లోకేష్ గారి దగ్గర నుంచి మా అధ్యక్షులు నారాయణ గారికి, మరి అదేవిధంగా నాకు కూడా నిన్ననే సమాచారం కూడా పంపించడం జరిగింది. మరి ఈరోజు విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో మరి డిఆర్ఓ భవానీ శంకర్ గారిని కలిసి ఇటీవలే మేము కొన్ని తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా అందులో చిన్న మధ్య తరహా పత్రికలకు ఎంపానల్మెంట్తో సంబంధం లేకుండా అందరికీ కూడా ఏవైతే ప్రింట్ చేస్తున్నాయో ఆ పత్రికలన్నీ కూడా ఒకే ప్రాతిపదికన అక్రిడేషన్లు మంజూరు చేయాలని, అలా కాకుండా ఎంపానల్మెంట్ని పరిగణలో తీసుకుంటే చాలా కాలం నుంచి చాలా పత్రికలు అక్కడ కమిషనర్ కార్యాలయంలో ఎంపానల్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాయి. వారందరికీ కూడా ఎంపానల్మెంట్ ప్రక్రియ పూర్తి చేసిన వెంటనే అప్పుడు అక్రిడేషన్లు మంజూరు చేయాలనేది ప్రధానంగా మా డిమాండ్. ఆ రెండు కూడా ఈరోజు అందజేసిన వినతిపత్రంలో పొందుపరిచాం. అలాగే ప్రభుత్వ ప్రకటనలో ఏదైతే గతంలో ఇచ్చి చిన్న మధ్య తరహా పత్రికలను ప్రోత్సహించేవారో అదే రీతిని ఇప్పుడు కూడా ఆ ప్రకటనలు కంటిన్యూ చేయాలని, కనీసం ఏడాదికి కొన్నింటిని ప్రాతిపదికగా ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. మరి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ ఎలాగ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందుకు సంసిద్ధతను కూడా వ్యక్తం చేసింది. త్వరలోనే ఇందుకు సంబంధించి జీవో కూడా వెలువడుతుందని తెలుస్తోంది. కాబట్టి జర్నలిస్టులు సమాజానికి వారధులు, కాబట్టి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మా వినతిని పంపించడం జరిగింది. ఇందులో పాల్గొన్న మిత్రులందరికీ కూడా మరి మూడు యూనియన్లకు సంబంధించిన వారు, మరి మిగతా జర్నలిస్టులు కూడా మా సోదరులందరూ కూడా పెద్ద మొత్తంలో వచ్చారు. వారందరికీ కూడా రాష్ట్ర కార్యవర్గం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శుభాకాంక్షలు, శుభాభినందనలు. ముఖ్యంగా ఈ నెల పంతొమ్మిదిన మనం పబ్లిక్ లైబ్రరీలో నిర్వహించిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఈరోజు మా జిల్లా కలెక్టర్కి సమర్పించాలని నిర్ణయించాం. అయితే ఆయన లేకపోవడం వల్ల డిఆర్ఓ గారికి ఇచ్చాం. ముఖ్యంగా జర్నలిస్టులందరికీ కూడా ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా పెన్షన్ సదుపాయం కూడా కల్పించాలని, ఎంపానల్మెంట్తో సంబంధం లేకుండా రిక్రియేషన్ కార్డులు అర్హత ప్రాతిపదిక ఇవ్వాలని మనం డిమాండ్ చేశాం. వాటి మీద డిఆర్ఓ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ మెమొరాండంని ఆయన ప్రభుత్వాన్ని పంపుతా ఉన్నారు. సో మన రాష్ట్ర మంత్రివర్యులు పార్థసారథి గారు, అదేవిధంగా ఇతర అధికారులు కూడా సానుకూలంగా స్పందించి ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎలాగ మా స్టేట్ ఎగ్జిక్యూటివ్ ఉంది, ఆ ఎగ్జిక్యూటివ్ సందర్భంగా మినిస్టర్ గారిని కూడా కలిసి మన సమస్యల మీద నివేదించి వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా Andhra Pradesh working journalist federation, A P broadcast journalist association, A P small and medium papers association తరఫున కోరుకుంటున్నాం.